చవ్వా ఆదినారాయణ రెడ్డి రెండవ వర్ధంతిని ఘనంగా జరుపుకున్న చవ్వా కుటుంబ సభ్యులు. యాడికి పట్టణంలోని కోనా రోడ్డులో ఉన్న చవ్వు అశ్వత్థామ వృద్ధాశ్రమంలో చవ్వా ఆదినారాయణ రెడ్డి రెండవ వర్ధంతి సందర్భంగా చవ్వా గోపాల్ రెడ్డి ఫ్యామిలీ మరియు చవ్వా ఆదినారాయణ రెడ్డి కుమార్తెల ఆధ్వర్యంలో అన్న సంతర్పణ కార్యక్రమం, అలాగే వస్త్రదానం చేశారు. అలాగే యాడికి పట్టణంలో కమలపాడు రోడ్డులో ఉన్న క్రిస్టియన్ మత ఆశ్రమం, యాడికి మండలం రాయల చెరువు గ్రామంలో లీలావతి వృద్ధాశ్రమంలో కూడా అన్న సంతర్పణ కార్యక్రమంలో చవ్వా ఆదినారాయణ రెడ్డి భార్య అశ్వితమ్మ, కుమార్తెలు వద్దిరెడ్డి లక్ష్మీదేవి, వల్పిరెడ్డి నీలవేణి, చవ్వా విష్ణువర్ధన్ రెడ్డి, మౌనిక మరియు గండికోట లక్ష్మణ్ మిత్ర బృందం, ఉప్పలపాడు మాజీ సర్పంచ్ రామకృష్ణ పాల్గొన్నారు.